కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక పథకాల్లో రైతులకు సంబంధించి పీఎం కిసాన్ పథకం అత్యంత ముఖ్యమైంది. దీని ద్వారా దేశవ్యాప్తంగా 9 కోట్ల మంది రైతులు ఏటా 3 విడతల్లో 6,000 రూపాయల పెట్టుబడి సాయంగా పొందుతున్నారు. ఈ రైతుల్లో చాలా మంది పేర్లను ప్రతి విడతలో తొలగిస్తున్నారు, కొత్త వారి పేర్లను చేర్చుతున్నారు. అయితే కొంతమంది అనర్హులు కూడా పీఎం కిసాన్ పొందుతున్నట్లు తెలిసింది. పీఎం కిసాన్ కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు పొలం ఉండి ఆ తర్వాత పొలం లేకపోయినా కొంతమంది పీఎం కిసాన్ డబ్బును పొందుతున్నారు. పొలంలో ఏ పంట వేయకపోయినా వేసినట్లుగా చెప్తున్నారు. ఇలా దేశవ్యాప్తంగా చాలా మంది రైతులు కేంద్ర ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారని తెలుస్తోంది. దీనిపై కేంద్రం కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. భూమిని సాగు చేయని వారు పీఎం కిసాన్ పొందేందుకు అనర్హులు. ఎలాంటి వ్యవసాయ సంబంధ పనులు చేయని వారు ఈ పథకం కింద డబ్బు పొందకూడదు. అలా పొందితే నేరమవుతుంది. ఇకపై అధికారులు అప్పుడప్పుడు పీఎం కిసాన్ కి సంబంధించి క్షేత్రస్థాయిలో తనిఖీ చేయనున్నారు. ఆ సమయంలో అక్రమాలు బయట పెడితే అనర్హుల రైతులు నుంచి డబ్బును వెనక్కి తీసుకునే అవకాశం ఉంది. అనర్హులైన రైతులపై కేంద్ర ప్రభుత్వం భారత న్యాయ సంహితలోని చట్టాల ప్రకారం చర్యలు తీసుకునే అవకాశాలున్నాయి. జరిమానా విధించడం, జైలుకు పంపడం వంటివి ఇందులో శిక్షలుగా ఉండొచ్చు. నేర తీవ్రతను బట్టి ఈ చర్యలుంటాయి. తప్పుడు పత్రాలతో అర్హతలు పొందిన చర్యలుంటాయి. ఇలాంటి మోసాలకు పాల్పడిన రైతులను కేంద్ర ప్రభుత్వం బ్లాక్ లిస్టులో పెట్టే ఛాన్స్ ఉంది. అలా చేస్తే ఆ రైతులకు ఇతర పథకాలు కూడా తొలగించే అవకాశాలుంటాయి. భవిష్యత్తులో కొన్ని పథకాలు రాకుండా చేసే ఛాన్స్ ఉంటుంది. రైతులు ఈ పథకానికి తాము అర్హులం కాదని అనిపిస్తే పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్లి అర్హుల జాబితా నుంచి తమ పేరును తొలగించుకోవచ్చు. ఈ పనిని మీ సేవా కేంద్రంలో కూడా చేయొచ్చు. అలా కాకుండా అధికారులే తప్పు గుర్తించి అది సమస్య అవ్వగలదు. దీనికి కేంద్ర హెల్ప్ లైన్ నెంబర్లు ఇచ్చింది. వీటికి కాల్ చేసి అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు.